దేవునికి స్తోత్రములు కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనాలు తెలియచేయుచున్నా. ఈ దిన వాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథము నుండి మొదటి కీర్తన రెండవ చరణం. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. ప్రార్థన. ప్రభువా, ప్రేమగల తండ్రి, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నా. ఈ సమయమందు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడండి. మీ బిడలముగా ప్రభువా, నీవిచ్చిన వాక్యము నాయన, ఆది అందు వాక్యం ఉండెను, ఆ వాక్యము దేవుడై ఉండెను అని వ్రాయబడినది ప్రభు. ఆ వాక్యమును ప్రతిరోజు ధ్యానము చేయడానికి సహాయము చేయమని ప్రభువా, ఈ దినమును మాకు దీవెనకర్మగా మార్చుమని, రాకపోకలు ఎంత తోడుగా ఉండమని, అలాగే ప్రభువా, ఈరోజు మేము చేస్తున్నటువంటి ప్రతి పనిపై నీ దృష్టి ఉంచి మమ్ములను నీ చిత్త ప్రకారం నడిపించమని యేసునామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, దేవుని ధర్మశాస్త్రం అనగా ఆయన వాక్కు. మనం ప్రార్థన చేస్తున్నప్పుడు మనము ఆయనతో మాట్లాడటం, మనము వాక్యం చదువుతున్నప్పుడు, వాక్యం వినుచున్నప్పుడు ఆయన మనతో మాట్లాడటం. ప్రభునందు ప్రియులారా, మరి దేవునితో మాట్లాడాలి, దేవుని స్వరాన్ని వినాలని ఆశపడుచున్నామా? అయితే ప్రార్థన చేయాలి, వాక్యము చదవాలి. వాక్యం చదువుతున్నప్పుడు ఆయన మనతో మాట్లాడతారు, మనతో ఆయన సంభాషిస్తారు. అందువలన దుష్టుల ఆలోచన చొప్పున నడవకుండా, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు అని వ్రాయించారు. అవును ప్రభునందు ప్రియులారా, దివారాత్రము దానిని ధ్యానించాలి. మనకు ఖాళీ ఉన్నా లేకపోయినా ప్రతిరోజు ఉదయం సాయంత్రం కనీసం రెండుసార్లు అయినా వాక్యం చదవాలి. ఎన్నిసార్లు చదివితే అంత ఆశీర్వాదం. చాలామంది డ్యూటీస్కి వెళ్ళేవారు ఉంటారు, కూడా బైబిల్ పట్టుకుని వెళ్ళొచ్చు. లంచ్ టైంలో భోజనం చేసేటప్పుడు చదువుకోవచ్చు. ఈరోజు ఆండ్రాయిడ్ మొబైల్స్ ఉన్నాయి, దాంట్లో కూడా బైబిల్ ఉంది. ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఫోన్లో చదవకూడదు. ఎక్కడైనా వీలు కాని సందర్భంలో ఫోన్లో వాక్యాన్ని చదువుకోవచ్చు. ఈరోజు యవనస్తులకు దేవుని సన్నిధికి బైబిల్ తిరిగి తీసుకుని రావడం అంటే చాలా సిగ్గుగా కనబడుతుంది. బైబిల్ అనగా ఏమనుకుంటున్నారు? దేవుని వాక్యం. ఆయన వాక్యాన్ని మనం చేత పట్టుకునే దేవుని సన్నిధికి వచ్చి వాక్యం చెబుతున్నప్పుడు వాక్యం తీసి ఫాలో అవుతే ఎంత ఆశీర్వాదమో తెలుసండి. అలా చేస్తే గనక అతడు నీటి కాలువల యొరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడు. ఫలమిచ్చు చెట్టు, పచ్చని చెట్టు వలె ఉంటాడు. అతడు చేనుదంతయు సఫలమవుతుంది. ఈ ధన్యత, ఈ ఆశీర్వాదం మీకు కావాలా? ఇలా చేయండి, ఇలా చేద్దాం. ప్రతిరోజు వాక్యం చదువుదాం, ప్రతిరోజు ఆయనతో సంభాషణ చేద్దాం, ప్రతిరోజు ప్రార్థన చేద్దాం. తద్వారా మన కుటుంబం, మన సంఘాలు పచ్చని చెట్టు వలె ఆకు వాడక నీటి వారం నాటబడిన పచ్చని చెట్టు వలె ఆశీర్వాదకరంగా మన కుటుంబములు, మన సంఘములు ఉంటాయి. అటువంటి కృప ఈ వాక్యమును చిన్న ప్రతి ఒక్కరికి ప్రభువారు దయచేయునుగాక. God bless you. Praise the Lord.